జై శ్రీకృష్ణ. ఒకరోజు కంసుడు తనకు అపాయం దగ్గరగా వస్తుందని తెలుసుకుని కృష్ణుణ్ణి చంపాలని నిర్ణయించాడు. దేవకి పుత్రుడిగా కృష్ణుడు పుట్టిన తరువాత కృష్ణుణ్ణి గోకులకు పంపించారు. కృష్ణుడు చిన్నప్పుడే చాలా అద్భుతమైన శక్తులు చూపించాడు. గోకులలో అందరి మనసులు గెలిచాడు. కృష్ణుడు చిన్నతనంలో ఒకసారి పుతన అనే రాక్షసి కృష్ణుణ్ణి చంపడానికి వచ్చింది. కృష్ణుడు తనకు వస్తున్న ప్రమాదాన్ని గుర్తించి పుత్తనను అంతమొదించాడు. కృష్ణుడు పండుగలలో అందరితో కలిసి మొదటి కాపరిలా ఉండే విధంగా గోపాల బాలుడిలా నటించాడు. చిన్నప్పటి నుండి కృష్ణుడు చాలా గొప్పగా ఉన్నాడు. తరువాత కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తి అందరికీ కాపరిగా నిలిచాడు. దేవుని అనుగ్రహంతో కృష్ణుడు ప్రపంచాన్ని చక్కగా నిలబెట్టాడు. ఈ కథ కృష్ణుడి ధైర్యం, దైవశక్తి మరియు మనసులు గెలుచునే సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.